అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక విజనరీ లీడర్ పాలిస్తే ఎలా ఉంటుందో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ హైదరాబాద్ని ఒక IT హబ్గా మార్చి ఈరోజు లక్షలాది కుటుంబాలలో వెలుగు నింపిన వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన స్ఫూర్తితో ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ని కూడా ఒక ఏఐ హబ్గా మార్చి యువతకు ఉపాధి కలిగించాలన్న సంకల్పంతో మన మంత్రివర్యులు లోకేష్ అన్న గారు అహర్నిశలు కృషి చేస్తూ, ఎందుకంటే యువగళం పాదయాత్రలో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి యువతనంతా కలిసి ఈరోజు అభివృద్ధి చెందాలి రాష్ట్రము, పిల్లలకు ఉపాధి కలిగించాలనే ఒకే ధ్యేయంతో ఈరోజు ప్రపంచంలోనే ఉన్నటువంటి కంపెనీలన్నిటితో కూడా ఈరోజు మాట్లాడి ఒప్పందాలు తీసుకొని ఈరోజు రాష్ట్రానికి తీసుకొచ్చి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు గూగుల్ క్లౌడ్తో మనకి ఈరోజు సంస్థని తీసుకొని వచ్చి విశాఖకు ఒక IT హబ్గా కూడా మార్చే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నాం. అభివృద్ధి వికేంద్రీకరణ కేవలం పేపర్ రూపంలో కాకుండా చేతల రూపంలో చూపించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ప్రాంతము డెవలప్ అవ్వాలని, అంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా ఈరోజు ప్రతి సంస్థతో మాట్లాడి ఈరోజు ఆ జిల్లాలకు కానీ ఆ ప్రాంతాలకు కానీ సంబంధించినటువంటి సంస్థల్ని ఇక్కడ మనకు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కలిగించే దిశగా ఈరోజు అడుగులు వేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ని ఎంత ప్రపంచ పటంలోనే ముందుగా తీసుకెళ్ళాలి అభివృద్ధి పదంలో అనే ఒక సంకల్పంతో ఈరోజు తెస్తున్నటువంటి అభివృద్ధిని యువత అంతా ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు ఈ గూగుల్ క్లౌడ్ సంస్థ 1,33,000 రూపాయల కోట్లతో ఈరోజు ఈ సంస్థను తీసుకువచ్చి దాదాపు 2 లక్షల యువతకు ఉపాధి కలిగించే దిశగా ఈరోజు మనం ఒప్పందం చేసుకున్నామనంటే ఖచ్చితంగా ప్రజల మీద మనకున్నటువంటి చిత్తశుద్ధి, యువత భవిష్యత్తు మీద మనకున్నటువంటి చిత్తశుద్ధి అని తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఇంకా మరింత పెద్ద ఎత్తున ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన కంపెనీలన్నిటితో కూడా ఈరోజు లోకేష్ అన్న గారు సమయం దొరికినప్పుడల్లా కూడా ప్రపంచమంతా తిరిగి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఈ డేటా సెంటర్ని విశాఖకు తీసుకురావడంతో ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను మనం బలోపేతం చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలోనూ, విద్య, వైద్యం రంగాల్లోనూ కూడా ఈ డేటా సెంటర్ మనకి ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా ఈరోజు ప్రజలు సైతం ఈరోజు హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, కేంద్రం నుంచి మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు యువత తరఫున తెలియజేస్తున్నానండి.
Right brother, okay.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డటువంటి ఒక గొప్ప ప్రయత్నాన్ని సాధించినటువంటి ఒక అనుభూతి కలుగుతూ ఉంది ఈరోజు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికా తర్వాత అంతటి స్థాయిలో గూగుల్ సంబంధించినటువంటి క్లౌడ్ సంస్థని విశాఖపట్నంలో ఏర్పాటు చేసేటువంటి అవకాశాన్ని తీసుకొచ్చేటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా మేమందరూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక రకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతోటి ఈ రాష్ట్రాన్ని నడిపించేదానికోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకొచ్చి ఏ విధంగా IT రంగానికి కేర్ ఆఫ్ అడ్రస్గా హైదరాబాద్ను మార్చాడో అందరికీ తెలుసు. తిరిగి అలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని నారా లోకేష్ బాబు గారు ఈరోజు గూగుల్ క్లౌడ్ సంస్థని మన విశాఖపట్నానికి దాదాపు 1,33,000 కోట్ల రూపాయలతోటి 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి అవకాశాన్ని తీసుకురావడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ని అమెరికా తర్వాత కనిపించేటువంటి స్థాయిలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ని తీసుకుపోతున్నారు. ఇది దాదాపుగా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా 20 లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్నటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్ళేటువంటి వారు ఈరోజు అనేక సంస్థల్ని, విదేశీ పెట్టుబడుల్ని మన రాష్ట్రానికి వివిధ రంగాల్లో తీసుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రీసెంట్గా చూసే ఉంటారు మీరు, అనంతపురం జిల్లాలో కూడా బేతేపల్లిలో 20,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి రెన్యూ ఎనర్జీని తీసుకురావడం, ఇలాగ సోలార్ హబ్బుల్లో ఈరోజు కర్నూలులో పెద్ద ఎత్తున మళ్ళీ ప్రధానమంత్రి గారి చేత రేపు ప్రారంభించి చేయడం, గూగుల్ సంస్థలు తీసుకురావడంతో పాటు అనేక రకమైనటువంటి విద్యా సంస్థలతో పాటు అనేక పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ గూగుల్ సంస్థను తీసుకురావడం అనేది మేమందరూ కూడా జిల్లా వ్యాప్తం కాదు, రాష్ట్ర వ్యాప్తం కాదు, ఈరోజు ఆంధ్రప్రదేశ్గా కాదు దేశానికే ఒక వన్నె తెచ్చేటువంటి సంస్థని మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం అనేది వీరి యొక్క దార్శనికత, వీరి యొక్క సమ్మతని ఈరోజు మనకు తెలుస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక్కసారి గమనిస్తే మనమందరూ కూడా గత 5 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడ కూడా చిన్న IT company తీసుకొచ్చి దాఖలాలు లేవు, కనీసం IT building నిర్మించినటువంటి దాఖలాలు లేవు, కనీసం IT సంస్థ గురించి మాట్లాడేటువంటి అవకాశం లేదు. నిరుద్యోగులకి ఎన్నో రకాల ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులతో పాటు వారందరూ కూడా ఎదురు చూపి చూసినటువంటి కనీసం డిఎస్సిని కూడా తీసుకురావటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈరోజు డిఎస్సిని తీసుకురావడమే కాదు, 16,000 మంది పైచులకు వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రైవేట్ సంస్థలు అనేక సంస్థలు తీసుకొస్తూ మన రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి యువతకు మంచి గొప్ప అవకాశాలు తీసుకున్నటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులు మన ఆంధ్రప్రదేశ్ కావాలి. ఈరోజు జస్ట్ బార్న్ బేబీ లాగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని సమర్థవంతమైన రాష్ట్రంగా ఈరోజు భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలపడానికి కృషి చేస్తున్నటువంటి మా మాన్య ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వారికి అండగా ఉంటూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశలో పూర్తి స్థాయిలో పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.